నమస్తే రైతు సోదరులందరికీ. ఈరోజు మార్కెట్లో మిరప ధరలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే ఎందుకు మార్కెట్లోన ప్రస్తుతం సీడ్ రకాలు తక్కువ ధర పలుకుతూ ఉన్నాయి, మరి ముందుకు ధరలు పెరిగే అవకాశం ఏదైనా ఉందా అనేది ఈ వీడియోలో అయితే చర్చించుకుందాం. అలాగే మనకు ఇతర దేశాల నుంచి కానీ అలాగే ఇతర రాష్ట్రాల నుంచి కానీ ఎక్కువగా, అంటే ఇంకా మనకు ఇతర దేశాలకు మన మిరప అనేది ఎక్స్పోర్ట్ అనేది జరగలేదు ఇంకా, ఎందుకు ఇంతవరకు అయింది. అందువల్ల కొద్దిగా మిరప ఎక్స్పోర్ట్ జరిగితే ఇతర దేశాలకు, ఎగ్జాంపుల్ మనకు చైనా కనుక చూసుకున్నట్లయితే ఎక్స్పోర్ట్ జరిగితే మన మిరపలో ఎక్స్పెషల్గా మనకు ఆంధ్ర అలాగే తెలంగాణ నుంచి ఎక్కువగా ఎక్స్పోర్ట్ అనేది జరుగుతూ ఉంటాయి ఇతర రాష్ట్రాలకు. అంటే మన క్వాలిటీ కలిగినటువంటి మిరప ఈ తెలంగాణ కానీ ఏపీ కానీ ఇతర ఏవైతే ఉన్నాయో ఈ మనకు క్వాలిటీ అనేది ఎక్కువగా వెళ్తూ ఉంటుందన్నమాట ఇతర రాష్ట్రాలకు. ఎక్కువగా మిరపను సాగు చేసే రాష్ట్రాలు కూడా ఏపీ మరియు తెలంగాణ, కొన్ని కొన్ని కర్ణాటక స్టేట్స్ ఉన్నాయి. ఎక్కువగా మనకు ఏపీ మరియు తెలంగాణ రాష్ట్రాల్లోనే మనకు ఎక్కువగా క్వాలిటీ మిర్చి అనేది ఇతర దేశాలకు వెళ్తుంది. సో దీని గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. చాలామంది రైతు సోదరులు ఈ మధ్య కాలంలో అడుగుతూ ఉన్నారు ఎందుకు రేట్లు అనేది తగ్గాయి అనేసి. సో నేను ఒకటే చెప్తా ఉన్నాను, ప్రస్తుతం మనకు ఈ నెల ఫిబ్రవరి ఫిబ్రవరి అలాగే మనకు ఏం చేస్తాం, ఈ గుజరాత్ నుంచి ఎక్కువగా సప్లై అనేది ఎక్కువగా రావడం ద్వారా కొద్దిగా డిమాండ్ అనేది మిరపది కొద్దిగా తగ్గడం ద్వారా మే రేట్లు అనేది కొద్దిగా తగ్గుముఖం పట్టాయి. మామూలుగా సీడ్ వెరైటీలు చూసుకున్నట్లయితే డబల్ ఫైవ్ త్రీ వన్ కానీ ఇవన్నీ చాలా తక్కువ ధరకైతే వెళ్తూ ఉన్నాయి. చూసుకున్నట్లయితే పదమూడు వేల నుంచి పదిహేడు వేల మధ్యలో ఆ రకంగా వెళ్తూ ఉన్నాయి. ఇక డబ్బీ విషయానికి వస్తే మనకు చూసుకున్నట్లయితే ఏదైతే ఉందో మనకు యాభై నుంచి అరవై వేల మధ్యలో ఈ విధంగా పలుకుతూ ఉన్నాయి. సరే, ఈ రేట్లు ఈ విధంగా కంటిన్యూ అవుతాయా మరి పెరుగుతాయా అనేది అయితే ఈరోజు టాపిక్. పెరుగుతాయండి. ఎందుకనంటే ఒకటి మనము ఆలోచించుకోవాల్సింది, మనకు ఇంకా మార్చి ఏప్రిల్ అనేది మంచి సీజన్ అనమాట. మార్చి మరియు ఏప్రిల్ అలాగే మే అనేది మంచి సీజన్ అనమాట. ఈ మిర్చి మార్కెట్కు ఎక్స్పోర్ట్ అవ్వడానికి చాలా మంచి సీజను. ఈ సీజన్లో కనుక మనము మార్కెట్ అనాలిసిస్ కానీ, అంటే లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈ ఇయర్ ఎందుకు కొద్ది వరకు తగ్గింది అని అంటే కొన్ని కొన్ని పరిస్థితుల వల్ల తగ్గింది. ఎందుకంటే కొంతమంది రైతు సోదరులు లాస్ట్ ఇయర్ కూడా ఇంకా కొన్ని ఏసీ గోడౌన్స్లో స్టాక్ని అదే విధంగా ఉంచుకోవడం ద్వారా ఆ స్టాక్ అనేది ఇప్పుడు ఇంకా అమ్ముతూ ఉన్నారు. సో ఎక్కువగా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి మిరప కానీ, అలాగే ఇప్పుడు స్టోరేజ్లో ఉన్నటువంటి మిరప కానీ ఇవన్నీ ఎక్కువగా స్టోరేజ్ అయ్యి ఉండడం వల్ల డిమాండ్ అనేది కొద్ది వరకు తగ్గింది. సో నో ప్రాబ్లము. ఎందుకనంటే వాటికి ఉన్నటువంటి సీడ్ వెరైటీలు కొద్దిగా ఈల్డింగ్ అనేది ఎక్కువ వస్తూ వస్తూ ఉంటాయి. ఈల్డింగ్ ఎక్కువ తెచ్చుకున్నటువంటి మిరప ఏదైతే ఉందో వాటిని మనము కొద్దిగా రేట్ అనేది డౌన్ పైన కూడా మనకు ఇబ్బంది అయితే లేదు. ఏదైతే మిరప సీడ్ వెరైటీలు కూడా ఈల్డింగ్ తెప్పించుకున్నటువంటి రైతు సోదరులకైతే చాలా అంటే చాలా కొద్దిగా కొద్దిగా అనేది లాస్ అనేది అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే కొన్ని సీడ్ వెరైటీలు పదిహేడు వేల నుంచి పద్దెనిమిది వేలు ఇరవై వేల లోపల వెళ్తూ ఉన్నాయి. కొన్ని కొన్ని క్వాలిటీ కలిగినటువంటి మిరప అయితే ఇరవై ఐదు వేల రూపాయలు అనేది కూడా వెళ్ళడం అయితే జరిగింది. సో నెక్స్ట్ ఇది ఇలాగే కంటిన్యూ అవుతుందా అంటే కంటిన్యూ అవుతుందని చెప్పడానికైతే లేదండి. ఎందుకంటే మార్కెట్ అనాలిసిస్ ప్రకారం డిమాండ్ అనేది సప్లై మీద ఆధారపడి ఉంటుంది. ఎప్పుడైతే సప్లై క్వాలిటీ డిమాండ్ను నిర్ణయిస్తుంది, అలాగే ఆ క్వాలిటీ అనేది ఎక్కువగా ఏ క్వాలిటీకి ఏ రేటు, అలాగే అవుట్ అని ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ డిమాండ్ పెరుగుతుంది. పెరిగే పెరిగే కొద్దీ ఏమవుతుంది అని అంటే క్వాలిటీ కలిగినటువంటి ఏదైతే మిరప ఉందో దానికి ప్రత్యేకంగా ఒక రేట్ అనేది నిర్ణయిస్తుంది మార్కెట్. అలాగే క్వాలిటీ కలిగినటువంటి మిరప ఎక్కడికి వెళ్ళినా కూడా మనకు రీమార్క్ అనేది ఉండదు. అలాగే సీడ్ వెరైటీలు చూసుకున్నట్లయితే ఇప్పుడు టూ జీరో ఫోర్ త్రీ అనేది కొద్ది వరకు తగ్గుముఖం అయితే పెట్టింది. ఈ టూ జీరో ఫోర్ త్రీ అనేది ఇలాగే కొన కొనసాగుతుందని రైతు సోదరులు అడుగుతున్నారు. ఖచ్చితంగా కొనసాగదు, రేట్ అనేది కంపల్సరీ రావడం అయితే జరుగుతుంది. మన ఏపీ ఎలక్షన్స్ ఉన్నాయి, వీటి వల్ల ఏమైనా ఈ రేట్ అనేది తగ్గుతుందా, ట్రాన్సాక్షన్స్ ఏమైనా ట్రాన్సాక్షన్స్ ఏదైనా ఇబ్బంది కలుగుతుందా అని అయితే చాలామంది రైతు సోదరులు అయితే అడుగుతున్నారు. మన ఎలక్షన్స్కి కానీ తర్వాత ఈ ట్రాన్సాక్షన్స్ కానీ ఎటువంటి సంబంధం అయితే లేదు. ఆన్లైన్ పేమెంటే అంతా. ఎవరైతే మనకు హ్యాండ్ క్యాష్ అనేది ఇవ్వడం అయితే లేదు ఈ మధ్యలో. ఒకవేళ హ్యాండ్ క్యాష్ ఇస్తే ప్రాబ్లం అవుతుంది కాబట్టి ఈ మధ్య కాలంలో అందరూ హ్యాండ్ క్యాషే ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ జరుగుతూ ఉన్నాయి కాబట్టి వాళ్ళు మేబీ ఒక టైం చెప్తారు కదా, ఒక ఫిఫ్టీన్ డేస్, ఒక వన్ వీక్ ఆ మధ్య కాలంలో ఉంటుంది. మిగతావన్నీ ఆన్లైన్ పేమెంట్ ద్వారా అయిపోతాయి. ఎలక్షన్స్కి కానీ మనకు కానీ ఈ ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. అలాగే ఈ రేట్లు కూడా పెరుగుతాయి, కొద్దిగా వెయిట్ చేయాలి. ఇప్పుడు ఫిబ్రవరి మనకు మైన్ సీజన్ వచ్చేసి మార్చి, ఏప్రిల్, మే ఈ మూడు నెలలు అనేది చాలా కీలకంగా ఉంటుంది మార్కెట్లో. ఇప్పుడు ప్రజెంట్ ఎవరైనా రైతు సోదరులు అమ్ముకోవాలి అనుకున్నటువంటి రైతు సోదరులకు డబ్బీ మిరప అనేది కొద్దిగా పర్లేదు, నలభై నుంచి యాభై, కొన్ని కొన్ని క్వాలిటీ కలిగినటువంటివి అరవై వేల రూపాయల దాకా నడిచింది. ప్రజెంట్ అయితే నలభై ఐదు వేల నుంచి యాభై వేల రూపాయల వరకు మాత్రమే అయితే నడుస్తుంది. సీడ్ వెరైటీలు అయితే కొన్ని కొన్ని సీడ్ వెరైటీలు పదిహే పదమూడు వేల రూపాయల నుంచి స్టార్టింగ్లో పదహైదు పదిహే పదిహేడు వేల రూపాయలు, మరి కొద్దిగా క్వాలిటీ కలిగినటువంటి మిరప అయితే ఇరవై వేల రూపాయల వరకు నుంచి ఇరవై ఐదు వేల రూపాయల వరకు వెళ్తూ ఉన్నాయి.
ఏ ఏ సీడ్ వెరైటీలు వెళ్తూ ఉన్నాయి అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఫుల్ డీటెయిల్స్తో చెప్పడం అయితే జరుగుతుంది. ఏ సీడ్ వెరైటీస్ ఇప్పుడు మనకు కడ్డీ బ్యాడక్ కానీ, అలాగే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే టూ జీరో ఫోర్ త్రీనా, సెమ్నీస్ వెరైటీనా, అలాగే డబల్ ఫైవ్ త్రీ వన్, చాలా కొన్ని రకాలు ఉంటాయి కదా. ఆ ఆ ఒక్కొక్క వెరైటీకి సంబంధించినటువంటి ఫుల్ ఇన్ఫర్మేషన్తో ఒక వీడియో అయితే ఖచ్చితంగా రావడం అయితే జరుగుతుంది మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం. ఈ వీడియో ఈరోజు ప్రజెంట్ తీయడానికి గల మెయిన్ రీజన్ ఏంటి అంటే, చాలామంది రైతు సోదరులు అడుగుతూ ఉన్నారు కాబట్టి ఒక ఇన్ఫర్మేషన్ ఇద్దామనేది. చాలామంది డౌట్ పడుతూ ఉన్నారు, రేట్లు అనేది చాలా డౌన్ అయ్యాయి, వస్తుందా రాదా, చాలా ఎక్స్పెక్టేషన్తో ఉన్నారు. కొత్త రైతులు చాలామంది పెట్టారు, ఇన్వెస్ట్మెంట్ అనేది చాలా పెరిగిపోయింది, ధర వస్తుందా రాదా అని చాలామంది రైతు సోదరులు అయితే భయపడుతూ ఉన్నారు. ఎవ్వరు కూడా భయపడకండి. మీరు మీ ఏదైతే మిరపను ఆల్రెడీ కోతలు కోసినటువంటి రైతు సోదరులు ఎవరైనా ఉన్నారో కోల్డ్ స్టోరేజ్లో స్టోర్ అయితే పెట్టుకోండి, ఖచ్చితంగా రేట్లు అనేది వస్తాయి. కొద్దిగా మనకు ఇంకా ఇతర దేశాల నుంచి ఎక్స్పోర్ట్ అనేది ఇంకా స్టార్ట్ అవ్వలేదు. మెయిన్ మనకు ఇతర దేశాలకి సప్లై అయితే ఉంది. ఆ సప్లై కనుక ఎక్స్పోర్ట్ అనేది జరిగితే మన రేట్ అనేది ఎక్కడికి వెళ్ళదు, ఖచ్చితంగా మన రేట్ అనేది మనకు వస్తుంది. లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే మనకు అలాంటి రేట్లే వస్తాయా లేకపోతే తక్కువ వస్తాయా అని అంటే మనం చెప్పలేము. కొద్ది వరకు మనకు ఆశాజనకంగా ధరలు అయితే ఉంటాయి, మరి అంత లాస్ అయితే కాదు. సో మనము అంటే ఇతర దేశాల్లో ఎక్స్పోర్ట్ అవ్వాలి మన మిరప, అప్పుడు మనకు ధరలు అనేది పెరుగుతాయి. ఎప్పుడు ఇక్కడే ఇప్పుడు మన మిరప అనేది మన రాష్ట్రాల నుంచి పక్క రాష్ట్రాలకు మాత్రమే వెళ్తూ ఉంది. సో కాబట్టి తాత్కాలిక తాత్కాలికంగా రేట్లు అనేది ఉన్నాయి. ఇతర దేశాలకు సప్లై అయినప్పుడు మాత్రం ఖచ్చితంగా మంచి రేట్ అనేది అయితే వస్తుంది. రైతులందరూ అధైర్యపడకండి, మంచి ధైర్యంగా ఉండండి. మీ మిరప అనేది ఎక్కడ తగ్గుముఖం కాదు, ఫెయిల్ కూడా కాదు. అలాగే ఏదైనా మిరప ఆల్రెడీ కోతలు స్టార్ట్ చేసినటువంటి రైతులు మాత్రం కోల్డ్ స్టోరేజ్లో స్టోరేజ్ అయితే పెట్టుకోండి. ఇంకా చాలామంది రైతు సోదరులు కటింగ్ అనేది కొద్దిమందికి మార్చిలో పడుతుంది, వాళ్ళందరికీ మంచి రేట్లు అయితే వస్తాయి. ఖచ్చితంగా మంచి రేట్ ఉందని ప్రతి ఒక్కరిని నేను చెప్తా ఉన్నా, అవేర్నెస్ అయితే ఇస్తూ ఉన్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. వాటికి సంబంధించినటువంటి ఫుల్ ఇన్ఫర్మేషన్తో నీకు మంచి వీడియోలు అయితే తీస్తాం. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటా, నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని సరికొత్త వ్యవసాయానికి సంబంధించినటువంటి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.